రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృజించిన గొప్ప దేవ, నీకే వేలాది స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, ఆశ్చర్య కార్యములు అద్భుతాలు జరిగించువాడా, స్తోత్రాలు దేవా, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. తండ్రి, ఉదయం నుంచి ఈ రాత్రి ఈ క్షణం వరకు మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు, రాత్రి వరకు తండ్రి మా ప్రయాణాలలో, మా ప్రయత్నాల్లో, ప్రతి విషయాల్లో మీరు తోడై మమ్మల్ని క్షేమంగా నడిపించి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. గొప్ప దేవ, యాభై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నా బలమా, నీ కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ఉన్నతమైన దుర్గము దేవుడే. అవును యేసయ్య తండ్రి, మా బలము నీవే, మా కొండ, మా కోట, మా దుర్గము నీవే తండ్రి. నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. నీ కొరకు మేము కనిపెట్టే వారముగా ప్రతిరోజు ప్రతి క్షణము ఉండుటకు సహాయము చేయండి తండ్రి. ఎందుకంటే మా బలము నీవే, మా సహాయకుడవు నీవే, మా పోషకుడవు నీవే, మా రక్షకుడవు నీవే గనుక తండ్రి నీ కొరకై దినదినము ప్రతి క్షణము కనిపెట్టే వారముగా ఉండుటకు సహాయము చేయండి, కృప చూపించండి తండ్రి. వందనాలు దేవా. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎన్నో అనారోగ్యాల చేత ఎంతోమంది హాస్పిటల్లో, ఐసీయూలో మంచాన తండ్రి, దీర్ఘకాలిక రోగాల చేత అనేక మంది బాధపడుతూ తండ్రి నీ వైపు ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. గొప్ప దేవ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారికి బలమై, సహాయకుడవై, పోషకుడవై తండ్రి వారికి కావలసిన ప్రతిదీ మీరు అందిస్తూ తండ్రి నడిపించండి. మీ దయలో ప్రభా ఆ కుటుంబాలు వర్ధిల్లుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, నీకే స్తోత్రాలు తండ్రి. కుటుంబాల మధ్య గొడవలతో ఎన్నో కుటుంబాలు ఉంటుండగా యేసయ్య మీ సమాధానమును దయచేయండి, మీ ప్రేమను దయచేయండి తండ్రి. దేవా, అపవాది సాతాను తీసుకొచ్చే ప్రతి శోధన నుంచి, ఇబ్బంది నుంచి విడిపించి సహాయం చేయండి తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. గర్భఫలం లేక ఎంతోమంది ఎదురు చూస్తున్న ప్రతి దంపతులను దర్శించండి. వారిలో ఉన్న లోపాలను తొలగించి సరిచేసి చక్కటి బహుమానాలను నీ నామంలో దయచేయండి తండ్రి. కృపగలిగిన రాజా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రత్యేకంగా రక్షణ మారు మనసు లేని ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి. ఎంతోమంది రక్షణ లేక మారు మనసు లేక తండ్రి ఉంటున్నారు. జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా, రక్షించండి, మారు మనసును దయచేయండి తండ్రి. గొప్ప దేవ, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దీవించండి, ఆశీర్వదించండి, తోడై నడిపించండి. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. చక్కటి ఆరోగ్యాన్ని దయచేసి మంచి జ్ఞానం అందించి ప్రజలందరికీ క్షేమాన్ని అందించలాగున నీ కృప చూపించమని తండ్రి. పడుకొనిచుండగా తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.